సీఎం చంద్రబాబు శనివారం పశ్చిమగోదావరి జిల్లా తణుకులో పర్యటిస్తారని ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ వెల్లడించారు. పట్టణాలు, పల్లెలను పరిశుభ్రంగా ఉంచాలన్న లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందన్న ఆయన ఈ క్రమంలోనే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. తణుకు బాలుర ఉన్నత పాఠశాలలో నిర్వహించే కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొంటారని చెప్పారు. ఉదయం ఎనిమిది గంటలకు తణుకు చేరుకుని తొమ్మిది గంటలకు ప్రజావేదికలో పాల్గొంటారన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజలు భాగస్వాములు కావాలని రాధాకృష్ణ పిలుపునిచ్చారు.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉదయం ఎనిమిది గంటలకి తణుకు వచ్చి ఎనిమిది గంటల నుండి పన్నెండున్నర వరకు వివిధ కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశం, అదేవిధంగా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ రివ్యూ మీటింగ్ కూడా ఈ రోజు నిర్వహించడం జరుగుతుంది. ఈ మూడు కార్యక్రమాలు కూడా ముఖ్యమంత్రి గారు నిర్వహించి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా తణుకుపట్నంలో పరిస్థితులను గమనించడంతో పాటుగా ఈరోజు ఒక దిశానిర్దేశం చేసే విధంగా ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మన తణుకులో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి థీమ్ గా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం, పునర్వినియోగ వస్తువుల ప్రోత్సాహకం. అంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని నిషేధించడంతో పాటుగా రీసైకిల్ చేసే వస్తువులను వినియోగించుకునే విధంగా థీమ్ తీసుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా ముఖ్యంగా హండ్రెడ్ మైక్రాన్స్ ఉన్నటువంటి బిలో ఉన్నటువంటి ప్లాస్టిక్ సంచులను కానీ ఇటువంటి వాటిని అన్ని కూడా ఉపయోగించడం మానేవేయాలనేది ఈ థీమ్లో భాగం. అలాగే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఈరోజు బెలూన్ సంబంధించినటువంటి స్ట్రాస్ ఇటువంటివన్నీ కూడా దీనికి కేంద్ర ప్రభుత్వం కూడా పంతొమ్మిది ఐటమ్స్ని సింగిల్ యూజ్ ప్లాస్టిక్లో డిక్లేర్ చేయడం జరిగింది. ఈ పంతొమ్మిది ఐటమ్స్ని కూడా మనం ఉపయోగించడం మానేస్తే కొంతవరకు మనం పర్యావరణాన్ని కాపాడిన వారం అవుతాం. ఆ విధంగా ఈ థీమ్ ప్రకారం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.